అప్పటి జిల్లా బద్వేల్ పట్టణం బాలికల గురుకుల పాఠశాలకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు టీడీపీ పార్టీ మున్సిపల్ మాజీ అధ్యక్షులు డాక్టర్ కొంకల రాంబాబు వారి సత్యమణి కొంకల విజయ్ కుమారి వారి కుమార్తె డాక్టర్ నవ్యశ్రీ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సునీత ఆహ్వానించారు విద్యార్థిని ప్రాక్టికల్ ఎక్విప్మెంట్ పై విషయంపై ఇబ్బందులను వారి దృష్టికి తీసుకువచ్చారు వెంటనే ఈ సమస్యపై స్పందించిన డాక్టర్ కొంకల రాంబాబు ప్రాక్టికల్ ఎక్విప్మెంట్ కోసం ముప్పై వేల రూపాయలు చెక్కును విద్యార్థుల కోసం ప్రిన్సిపల్ కి అందజేశారు కొంకల రాంబాబు కుటుంబ సభ్యులను డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బంది షాల్వా కప్పి పూల మాలలు వేసి సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు కార్యక్రమంలో కొంకల రవి కొంకల క్రాంతిమయి బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు అరవై ఏడు వేలు అవుతుంది అని వాళ్ళ ఎస్పీషన్కి ఇచ్చాడు ఎలా ఎలా లేకపోతే మనం బయటికి పోయే అని మీకు చెప్పాను కదా ఎందునో ప్రయత్నం చేస్తున్నానమ్మా అని సార్లు ముందుకొచ్చి మనకి వాళ్ళ అమ్మాయిని ఎంబీబీఎస్ చేస్తున్నారు లవ్యం ఇప్పుడు అత్తె చేతుల మీదనే మనకి సార్

సరే మనము సార్ సార్ కృషి చేస్తారు తప్పు ఏంటంటే మీరు ఏం చేయాలి ఇంతమంది ప్రయత్నం ఉంది మీ శ్రమ వెనుక అంటే మేము ప్రయత్నం చేసినంత మాత్రాన సార్ వాళ్ళని ఇస్తున్నారు ఇంకా వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు మనకి అంత ఎక్విప్మెంట్ సార్ నేను బలవంతం చేయకూడదు అంతా మీరే ఇవ్వండి సార్ ఎంత తనకి మనసు ఎంత అనిపిస్తే మనసుకు అంత ఇస్తున్నారు మిగతా మీ మిగతా వాళ్ళు ఎవరో ఉంటారు దాతలు లేకుండా ఉంటారు కాకపోతే మనం అప్రోచ్ అవ్వలేదు వాళ్ళకి మన అవసరం తెలియలేదు దాతృత్వం ఉన్న వాళ్ళకి మన అవసరం తెలియలేదు మనకు దాతలు ఎక్కడున్నారో ఆ దాతత్వ గుణం ఎక్కడుందా అనేది మనం సర్చ్ చేసుకుంటున్నాం ఇప్పుడు ఇప్పుడే అది మన శారదా మేడం వల్ల ఇది జరిగింది శారదా మేడం ఇది లేకుండా నేను కూడా నాకు ఇక్కడ లోకత్వం కాబట్టి తనకి ఎవరు ఎక్కడ ఏంటి ఎక్కడ ఎవరైతే సహాయం చేయగలరు అన్న విషయాలు తనకు బాగా తెలుస్తాయి అన్న అప్రోచ్ అయ్యాను తనతో డిస్కస్ చేసేటప్పటికి ఇలా సార్ వాళ్ళ పేరు వచ్చింది సో మొదట మీకు ముందుకు వచ్చి మన ఆ విషయాన్ని హెల్ప్ అయితే చేయడానికి ఆ సార్ వాళ్ళు చూసుకొచ్చినందుకు మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా మంచి రిజల్ట్ ఇచ్చి అది చూపియాలి మనము హెల్ప్ చేసినందుకు ఈ అందరూ కూడా మంచిగా రిజల్ట్ ఇచ్చారు మంచిగా ఉపయోగించుకున్నారు అని వాళ్ళు ఫీల్ కావాలి అప్పుడు వాళ్ళు చేసిన సహాయానికి సార్థకంగా ఉంటుంది అంటారు ఆపరేషన్ అయింది ఆ అమ్మాయిని పేరు చెప్పరాదు నేను ఒక హాస్పిటల్లో మన ముందు అసలు లోపలి కూడా ఎంటర్ చేయించుకోలేదు ఆ లో పోతే రిమ్స్ లో వాళ్ళ సరిగా వాళ్ళు అసలు ఏమంటారు డాక్టర్లు లేకుండా ఉన్న పరిస్థితి ఉంటే వాళ్ళు పాప ఏమైనా ఇప్పటికే లేట్ అయింది కదా అని వాళ్ళు వేరే వేరే ప్రయత్నాలు చేసి తిరుపతి దాకా తిరుపతిలో బర్డ్స్ హాస్పిటల్లో కూడా తీసుకోలేదండి సార్ అమ్మాయిని మళ్ళీ వాళ్ళు బంధువులు ఎవరో ఉంటే మెడిగో అనే హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారు అక్కడ వాళ్ళ దురదృష్టమే అనుకోవాలి ఆరోగ్యశ్రీ లేదు ఆ హాస్పిటల్ కి ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా ఇంకా మా వాళ్ళు ఏదో కలెక్టర్ ద్వారా ఏదో ఈ పార్టీ ఫండ్ కానీ లేదా మినిస్టర్ గారికి పెట్టారు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్కి సో దాకా ఏదో వన్ పాయింట్ సిక్స్ ప్యాకేజ్ జస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ అమ్మాయి కష్టపడి పేరెంట్స్ ని అంత వాళ్ళ కష్టాన్ని ఎప్పుడు కూడా మన పేరెంట్స్ కష్టాన్ని నేను చెప్తుంటాను మీ పేరెంట్స్ ఏమి మనకి చాలా ఈజీగా తీసుకురావడం లేదు మీ కొత్త పది పైసలు అయినా కూడా వాళ్ళు ఈజీగా సంపాదించండి ఎంత కష్టపడుతున్న వాళ్ళు మీ రక్తాన్ని వాళ్ళ రక్తాన్ని చెమటని మీకు డబ్బు రూపంగా మార్చి మీకు ఏదైనా బట్టలు కొనివ్వడం కానీ మీకు వస్తువులు కొనియడం కానీ చేస్తుంటారమ్మా అని చూస్తుంటారు అంత కష్టపడుతున్నప్పుడు మనం వాళ్ళ కష్టాన్ని చూసి కూడా నిర్లక్ష్యంగా ఎలాంటి ఏమే ప్రయత్నం లేకుండా చదవకుండా వాళ్ళని సంతోష పెట్టడానికి ప్రయత్నం చేయకుండా ఉంటే మన ఉనికి వేస్ట్ చెప్తున్నాను కదా మీతో పాటు ఉన్న జస్ట్ టూ త్రీ ఇయర్స్ పెద్ద అమ్మాయి అమ్మాయి చెప్తుంది అంటే ఏమని అర్థం మీ మనసు మీ లెవెల్ లో ఆలోచిస్తున్న వాళ్ళు కూడా అదే మాట చెప్తున్నారు అంటే దాని విలువ దాని ఆవశ్యకత ఎంతో గుర్తు తెచ్చుకోండి సరేనా ఇండియాలో చేయట్లేదు మన స్టేట్స్ లో చేయట్లేదు అమ్మ ఎక్కడ చేస్తుంది అని ఏం చేద్దాం అంటే నేను

మేము నేనైతే బగ్వాళ్ళు ఎవరు లేరబ్బా మాకు హెల్ప్ చేసేవాళ్ళు అని అనుకుంటున్నాను అలాంటి సమయంలో మీరు నిజంగా ఇదికొచ్చి మా మాకు హెల్ప్ చేయడము మాకు ఈ సెంటర్ నేనైతే ఆజీఓ గారికి ఏర్పాటు చేసుకుంటాంలే అనుకొని ఏం చేశారు मैं नहीं मालूम वो क्या करता है मैं नहीं मालूम पापा तो पकड़ो रे मार मार मैं बाइक पे नहीं ना स्कूल के ना आता हूं पापा डरना 讲的很对，讲的很对。 மா ஓகேண்ணா <laughs> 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 చె కష్టపడ్డా మా పేరెంట్స్ ఒకసారి కష్టపడుతుంటే నేను ఒకసారి మనకు తెలుస్తుంది మన పేరెంట్స్ మన కోసం ఎంత చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఎంత కష్టపడుతున్నారు మనం ఏ స్టేజ్కి వస్తే వాళ్ళని ప్రౌడ్గా నిలబెడతాము అనే థింక్ మనకి వస్తుంది అప్పుడు మనకు కూడా అర్థమవుతుంది సో మీరు వెళ్ళే వేని ఎప్పుడు వదిలేదు వెళ్ళి బీ కాన్ఫిడెంట్ మీ పైన మీకు నమ్మకం మాజీ అధ్యక్షుడు ఇక్కడ నా వంతు కూడా మేము కూడా చాలా పెద్ద నుంచి వచ్చి ఇది చేసుకునే వాళ్ళమ్మా కాదంటే ఇప్పుడు ఏదో దాంట్లో కొంచెం సన్న కూడా మనము ఇది చేయాలనే ఉద్దేశంతో మా పెద్ద మాకిద్దరు అడుగుంటారమ్మా మేము మా మిస్టర్స్ మేము ఎంబీబీఎస్ చూపిస్తా యూఎస్ఏ పంపించినాము మంచి యాక్సివ్ పర్సన్గా ఎంబీబీఎస్ ఫైనల్ ఎగ్జామ్ కాదు వచ్చింది మేము కూడా అంత పెద్ద నుంచి ఈరోజు ఈ స్టేజ్లో లో పాపడ చెప్పడానికి ఇంత సాటిస్ఫాక్షన్ అవుతామ్మా బీమా కూడా ఎందుకు చెప్తానో నా పిల్లలం వచ్చినాక మీ తల్లిదండ్రులు కూడా మీరు కూడా అంత యాక్టివ్ అవసరంగా ఇది అయ్యి గవర్నమెంట్ అయితే తల్లిదండ్రులు అంత శాంటిఫై అవుతుందన్నమాట మేడంగా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి పెడతాను అంత ఏం కైతా అని మేడం అడిగినప్పుడు సరే మేడం వన్ వీక్ లో మా పాప అక్కడ ఎగ్జామ్ దొరుకుతుంది మేడం అయిపోతానే అడుగుతాది వస్తాను కలుస్తా మేడం అంట మేడం గారు చెప్పుకున్నాము మీకు అయిపోయి చేసింది మీకోసమే అన్ని కానీ ఎక్కువ ఏదో గారు ఏదైతే వాళ్ళు వాళ్ళ సొంతానికి కాదు మీ అందరి కోసము చేస్తామంటే మేము గర్వంగా చెప్పుకోవడానికైనా చేయడానికైనా కాదు మాకు మాదిగా మీరందరూ కూడా డెవలప్మెంట్ కావాలా దీనికి ఒక స్కూల్కే కాదు టీచర్స్కే కాదు లెక్చర్స్కే కాదు మీరు కూడా తల్లిదండ్రులు కానీ మీ కానీ మీ చెప్తే తల్లిదండ్రులు ఏమకే కాదు తల్లిదండ్రులు సాటిస్ఫాక్షన్ అవుతారు కానీ మీ చెప్తే ఎన్ని అది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి మేము మా తల్లిదండ్రులు చేసిన కష్టాన్ని మేము మా వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారే కానీ వాళ్ళకి ఏం చేయండి కదా బాగా ఈ కదా ఈరోజు బాగున్నామంటే మా తల్లిదండ్రుల వాళ్ళు ఎంతో ప్రయోజనం చేసింటే మేము కూడా ఈరోజు ఇష్టమన్నాం కాబట్టి మీరు కూడా ఆ విధంగా డెవలప్మెంట్ కావాలని మనసా వాచ కోరుకుంటున్నాం మీరు కూడా ఏ విషయంలో కూడా ఏ విషయంలో కూడా టీచర్స్ కానీ మీ లెక్చర్స్ కానీ మీ స్టాఫ్ కానీ మీ తల్లిదండ్రులు కానీ ఒక పెద్ద పెద్దగా రెస్పాన్స్ ఇస్తూ మనం టాలెంట్గా బాగా చదువుకొని డెవలప్మెంట్ అయ్యడానికే ప్రయత్నించేది కానీ ఏదో ఇప్పుడు నెట్వర్క్లు ఎక్కువ వచ్చినాయి నెట్లు ఎక్కువ వచ్చినాయి ఎప్పుడు చెరువు చూస్తాను చిన్న కానీ నిన్న ఉద్యోగం మన విషయం జీవించిన ఆ షాప్ లో ఆ సిల్ అంటే మనకి చేస్తాను దుబ్బేస్తాను కొట్టి ఏదైతే ఎదురు షాప్ లోనే మా ఇంటి ఎదురు షాప్ లోనే ఆ విధంగా అట్టగా ఇప్పుడు ఆ విధంగా నట్టే ప్రతి ఒక్కరికి సిల్లు ఉన్నాయి అందరు యూజ్ చేస్తాం ఉన్నాయి దానికి ఒక పద్ధతి అనేది ఉండాలి ఉండాలా చూడొద్దనో ఎప్పుడు తెలుసుకోవద్దనో చేయొద్దనో అన్నాం దానికి కూడా ఏదైనా లిమిటెడ్ అనేది ఉంటుంది ఇప్పుడు స్కూల్ టైం ఉంది ట్యూషన్ టైం ఉంది మీ లిమిటెడ్ టైం ఉందనమాట ఆ టైం ఏ టైం ప్రాగా మేము టైం ఎప్పుడో టైంకి ఎందుకోసం చేస్తాము త్రీ టైమ్స్ వస్తాయి టిఫిన్ చేస్తాము మధ్యాహ్నం మిల్స్ చేస్తాము నైట్ కూడా చేస్తాము టిఫిన్ చేస్తాము ఏ టైం ఆ టైం చేస్తామో ఇవి కూడా వస్తాయి టీచర్స్ కాడ కూడా మన పెద్దవాళ్ళకాడ కూడా భద్రతగా నడుచుకొని మంచి చదువు చదివి మంచిగా గ్రూప్గా గవర్నమెంట్ కావాలని మా ఆచార వర్గానికి వచ్చాం